Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మేము మామూలుగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తుంటాం అనమాట. ఆ రీల్స్ చేయడానికి నేను షూస్ ఆర్డర్ పెట్టుకున్నాను. అవైతే ఈరోజు వచ్చేసినాయి అనమాట. అవి మీకు చూపించాలని అయితే అనుకుంటున్నాను. గ్రీన్ కలర్, వైట్ కలర్ నేను బుక్ చేశాను. అవి వచ్చేసినాయి. అవి ఎలా ఉన్నాయో మీరు కూడా చూసి చెప్పండి, ఓకేనా? చూపిస్తాను. మన Sandhya చేతే ఓపెన్ చేపిస్తున్నాను. ఓకే,
ఎందుకు షూ నీయి, నువ్వు ఓపెన్ చేస్తే నీ ఫీలింగ్ బాగుంటుంది అనమాట.
ఏం బల్లే,
అయ్యో
నీ చేతుల మీద ఓపెన్ చేస్తే నా కాళ్ళు అంటే ఎందుకులే వద్దు. ఓకే, షూస్ ఓపెన్ చేసేద్దాం త్వరగా. ఆల్రెడీ కొంచెం చినిగిపోయినది. ఎక్కడది ఒక్క వావ్ my God green. ఇంకా దాన్ని నీ ఇష్టం వచ్చినట్టు ఇక్కడ చూడండి, ఇక్కడ నేమ్ దగ్గర చూడు, నేమ్ చెప్పి చూడండి, శ్రీను. ఓపెన్ చేయి చూద్దాం, నీ ఇష్టం, అది ఎట్టైనా ఓపెన్ చేయొచ్చు. నువ్వు ఒక సిజర్ తెచ్చిదే.
దేనికి అయ్యాడు చేసింటా ఆల్రెడీ.
సరేలే. నేను 7 ఇంచులు బుక్ చేయనా? ఇక్కడ 7 ఇంచులు ఉన్నాయో, ఏ ఇంకా పెద్ద షూ ఉన్నట్టున్నాయి.
సరిపోతాయి.
సరిపోతాయా?
ఇదో 7 ఇంచు
ఏడే కానీ సరిపోతాయి అంటావా?
సరిపోతాయి. ఒకసారి వేసి వేస్తే పోలే. షూ బాగుంది, మరి తెల్లగా ఉంది.
నాకు ఇష్టమైన బ్లాక్ని సరే బ్లాక్ చేసేసినారు. ఈ వైట్ నాన్న బ్లాక్ చేయకుంటానండి.
అవును, ముందు నీది ఫేవరెట్ కలరు వైట్. ఆ వైట్ నుంచి మళ్ళీ బ్లాక్ వెళ్ళాడు. నాకు బ్లాక్ నీకు ఖచ్చితం లేదు, అది సెట్ అవ్వదు అనేసి అనేకాడికి ఇప్పుడు మళ్ళీ వైట్కి వచ్చాడు.
అంతే అనమాట.
బాగానయ్యా, ఒకసారి వేసి చూడియా తెలుస్తుందా.
వద్దులే, అదో రోజు వేసుకొని రీల్స్ చేస్తే
బాగుంది.
అప్పుడు ఆర్డర్ చేసినవి షూలు అవి ఇలా లేవు కదా, ఇంత మెత్తంగా లేవు, అవి గట్టిగా ఉన్నాయి.
ఎలా అంతే, మనతోటి మామూలుగా ఉండదు. ఇంకా ఇంకా కొండలో గుట్టలో ఎక్కడంటే పోయి ఎగిరేయడమే నాన్ స్టాప్గా. ఎలా ఉన్నాయండి షూస్? బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. ఇలా పెట్టా
ఎందుకో నాకు ఒకసారి వేసుకొని చూపిస్తే కూడా బాగుండు అనిపిస్తుంది.
వేసుకొని వేరే ఇంకొకసారి చూపిస్తాను. ఇప్పుడు నేను ఈ బట్టలు ఎట్టున్నాయో ఈ బట్టలు వేసుకొని అవి ఇప్పుడు చూపించలేను. ఆ షూస్ వేసుకొని నెక్స్ట్ ఆ షూస్కి సరిపడా కరెక్ట్గా మ్యాచింగ్ బట్టలు వేసుకొని ఒకనాటికి చూపిస్తాను. అవి ఇప్పుడే వద్దు, మరీ ఘోరంగా ఉంటుందేమో.
బాగున్నాయి
వేసుకోలేదంటే
ఈ షూలన్లా నేను వేసుకునేది అనుకో, నడిచేటప్పుడు నా సైజ్ ఎంత అనుకున్నావా? కాల్ సైజా?
రెండా?
2 కాదు, 5.
నాయి చూడండి, నాయి మీకు వద్దులే.
ఇది మొదలే 7 ఇంచు అంట చూడు, 7 ఇంచు. నాకు 4 ఇంచు 5 ఇంచు సరిపోతుంది.
నాకు 6, 7 కరెక్ట్గా ఉంటుంది, 6.5 కరెక్ట్గా ఉంటుంది. ఎట్టోలే రీల్స్ చేయడానికి షూస్ ఆర్డర్ పెట్టుకున్నాను, వచ్చేసినాయి. ఇంకా రీల్స్ చేయడం స్టార్ట్ చేయాలి. మొత్తానికి నాకు షూస్ అయితే వచ్చేసినాయి. మామూలుగా నేను షూస్ చాలా తక్కువ వాడతాను, అంటే ఎప్పుడో ఒకప్పుడు వాడాను, కానీ చాలా ఎక్కువ వాడలా, అంటే చాలా తక్కువ. సాంగ్స్ చేస్తున్నాం అప్పుడు, కవర్ సాంగ్స్ చేస్తున్నాం కదా, అప్పుడు వాడినా. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు వాడుతున్నా. మనకి షూస్ పెద్దగా అలవాటు ఎక్కువ లేదనమాట. ఇంకా నుంచి అలవాటు చేసుకుంటాను, ఎందుకంటే మనం మంచి డ్యాన్సర్, మంచి మంచి డ్యాన్సర్ ఏం కాదులే. ఇన్స్టాగ్రామ్లో శ్రీను VPM అని మీరు కూడా చూడండి. అప్పుడు నా డ్యాన్స్ మీకు నచ్చి మంచి మంచి డ్యాన్స్ అనిపిస్తే మంచి డ్యాన్సర్ అవుతాను. ఏదో అండి, డ్యాన్స్ వేయడానికి ఈ షూస్ బాగుంటాయని షూస్ ఆర్డర్ పెట్టుకున్నా. చూడండి, ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నాయో షూస్. నాకైతే బాగా నచ్చాయి. అప్పుడు మరి తుమ్ములేసిపోద్ది ఇంకా. ఓకే ఓకే ఓకే.
బాగా ఆడు.